హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మీకోసం పక్కా రాయలసీమ స్టైల్లో mutton curry, chicken curry and జొన్న రొట్టె రెసిపీ తీసుకొచ్చాను. ఇది మా అమ్మగారు ప్రిపేర్ చేశారు ఫ్రెండ్స్. ఈ మూడు కాంబినేషన్లో జొన్న రొట్టెతో మటన్, చికెన్ తింటే టేస్ట్ అదిరిపోతుంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ మొత్తం అర్థమైపోతుంది. అలాగే మన ఛానల్ని Subscribe చేసి అలాగే లైక్ చేసి మీ సపోర్ట్ అందించండి. ఓకే, మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మా అమ్మగారు one and half K G mutton తీసుకొని శుభ్రంగా కడిగి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంది. తర్వాత మూడు లీటర్ల కుక్కర్లో మటన్ని వేసి అలాగే కొంచెం కల్లుప్పు వేసి స్టవ్ ఆన్ చేసి ఏడు లేదా ఎనిమిది విజిల్ వచ్చేంత వరకు ఉడికించింది. తర్వాత mutton chicken masala paste ready చేయడానికి ఎనిమిది ఉల్లిపాయలు పొట్టు తీసి పక్కన పెట్టుకుంది. అలాగే యాభై గ్రాముల ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు. అంతే, సింపుల్. స్టవ్ ఆన్ చేసి వీటిని దోరగా వేపుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడే అసలైన ఘట్టం, మసాలా పేస్ట్ తయారు చేయడానికి ఏం కావాలో చూద్దాం. రెండు గడ్డల తెల్ల ఉల్లిపాయలు, రెండు ఇంచుల అల్లం, కొంచెం కొత్తిమీర, ముప్పై గ్రాముల ఎండు కొబ్బరి, అలాగే నాలుగు ఉల్లిపాయలు, వేయించుకున్న ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు. అంతే, ఇంకా ఏం అవసరం లేదు. ఈ మసాలా పేస్ట్ అందరూ రెడీ చేసినట్లు కాదండి, మన పూర్వీకులు మనకిచ్చిన సంపద అదేనండి రోలు. మేమైతే రోలు అంటాం, మీ ప్రాంతంలో మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ముందుగా ఈ రోట్లో మనం వేయించుకున్న ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి మెత్తగా దంచుకోవాలి. ఇది దంచడం అంత ఈజీ కాదండి, అలవాటు ఉన్న వాళ్ళు ఐదు నిమిషాల్లో దంచేస్తారు. ధనియాల పొడి, దాల్చిన చెక్క, లవంగాలు మెత్తగా అయిన తర్వాత ఎండు కొబ్బరిని తురుము పట్టుకొని రోలులో వేసుకోవాలి. మా అమ్మగారు అయితే డైరెక్ట్గా రోటిలోనే తురుము పట్టేసిందండి. తర్వాత దీనిని కూడా మెత్తగా దంచుకోవాలి. తర్వాత ఇందులోనే కొత్తిమీర, అల్లం వేసి మెత్తగా దంచుకోవాలి. కొంచెం మెదిగిన తర్వాత పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు వేసి మరలా దంచుకోవాలి. ఇవి కొద్దిగా మెదిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి మరలా కొద్దిగా మెదిగేంత వరకు దంచుకోవాలి. ఈ మసాలా తయారు చేయడానికి కొంచెం టైం పడుతుందండి. మనం ఈజీగా మిక్సీలో వేసి రెడీ చేయొచ్చు, కానీ ఇలా రోలులో మసాలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇప్పుడు అసలైన సంగతి చూసారా, రుబ్బరు గుండు గుండ్రాయితో ఒక దెబ్బ కొట్టి గుండును రోలులో వేసి తిప్పితే అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే ధనియాల పొడి, చెక్క, లవంగాలు బాగా మెదిగి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఆ వాసన ఒక కిలోమీటర్ వెళ్తుంది. నిజంగా ఇలా మాన్యువల్గా ఏది ప్రిపేర్ చేసినా చాలా బాగుంటుంది. బహుశా మన పూర్వీకులు ఇలా తయారు చేసుకొని తినడం వల్లనే కావచ్చు, వాళ్ళు చాలా దృఢంగా, గట్టిగా ఎంతటి పని అయినా ఒంటి చేత్తో చేసేవాళ్ళు. ఈ మసాలా తయారు చేయడానికి దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు పట్టిందండి. మీకు ఇలా చేయడం నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేసి అలాగే Subscribe చేసి మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్.
మొత్తానికి ఇరవై నిమిషాల తర్వాత మసాలా పేస్ట్ రెడీ అయిపోయిందండి. దీనిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత రోలులో మసాలా ఉంటుంది కదా, రోలులో కొన్ని నీళ్లు పోసి వాటిని ఒక బౌల్లోకి తోడుకోవాలి. ఎందుకంటే ఈ నీళ్లు మటన్ కర్రీలో వేయడానికి ఉపయోగపడుతుంది. మసాలా నీళ్లు వేయడం వలన కూర అనేది చిక్కగా వస్తుంది. ఈ లోపల మటన్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక బౌల్ తీసుకొని వేడి అయిన తర్వాత ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మా ప్రాంతంలో అయితే కొంచెం కారం గట్టిగానే తింటారండి. వేరే వాళ్ళు ఈ కారం తింటే వాళ్ళు ఆ మంటకి తట్టుకోలేరు. రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న మసాలా నీళ్ళను వేసి మరలా ఒకసారి మొత్తం కలయబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కలను వేసి అలాగే ఒక గ్లాసు వాటర్ వేసి మొత్తం మంచిగా కలయబెట్టుకోవాలి. అంతా కలియబెట్టుకున్న తర్వాత దీనిని ఒక ఇరవై నిమిషాల పాటు మరలా ఒకసారి ఉడికించుకోవాలి. సరే, ఈ మటన్ ఉడికే లోపల చికెన్ తయారు చేసుకుందాం. ఆల్మోస్ట్ సేమ్ ప్రాసెస్ అండి. ఒక కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత పెద్ద కడాయి పెట్టుకొని వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్ కారం వేసి పచ్చి వాసన పోయేంత వరకు రెండు నిమిషాలు వేపుకోవాలి. రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత రెండు గ్లాసుల నీళ్లు పోసి అంతా మరొకసారి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో చికెన్ వేసుకోవాలి. ఇది బాయిలర్ చికెన్ అండి. అయితే దీనిని బాగా కాల్చి తీసుకున్నాము. ఇలా కాల్చడం వలన చికెన్ కర్రీ టేస్ట్గా వస్తుంది. చికెన్ వేసుకున్న తర్వాత దీనిని మొత్తం అంతా మసాలాలు పట్టుకునేంత వరకు కలుపుకోవాలి. మసాలాలు చికెన్ పట్టుకుంటే చికెన్ బాగుంటుంది. జొన్న రొట్టెలకి ఈ చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అంతా కలిసిపోయిందండి. ఇప్పుడు దీనిని కనీసం ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ కర్రీ బాగా మెత్తగా ఉడికి చాలా బాగుంటుంది. చికెన్ని మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే చికెన్ అడుగంటకూడదు. చికెన్ వాసన మాత్రం గుమగుమలాడిపోతుందండి. నాకైతే నోరు ఊరిపోతుంది. మసాలాలు దంచి తయారు చేయడం వలన ఆ మసాలాల వాసన చాలా బాగా వస్తుంది. మటన్ ఒక సైడు కుత్త కుత్తమని ఉడుకుతుందండి. దీనిని ఒకసారి కలియబెట్టుకుందాం. చూసారా అండి, ఒకవైపు చికెన్, ఒకవైపు మటన్ కర్రీ రెండు ఉడుకుతున్నాయి.
ఆల్మోస్ట్ రెండు మటన్ చికెన్ ఉడికిపోయాయండి. వీటి కాంబినేషన్లో రాగి సంగటి, జొన్న రొట్టె, తిరువాత అన్నం, అలాగే తెల్లన్నంతో తింటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. మటన్ చికెన్ పులుసు చాలా చిక్కగా చాలా దగ్గరగా తయారయ్యాయండి. ఇలా పులుసు చిక్కగా ఉంటే జొన్న రొట్టెతో తినేటప్పుడు ఆ ఫ్లేవర్స్ నాలుకకు తగిలి రుచి అనేది డబుల్ అవుతుంది. మటన్ రెడీ అయిపోయిందండి. చూసారా, ముక్కలు మాత్రం చాలా మెత్తగా గ్రేవీగా కూడా చాలా బాగుంది. దీనిని జొన్న రొట్టెతో తింటే టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. మీరు వీలైతే ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి. నచ్చితే వీడియోకి ఒక్క లైక్ చేయండి. అలాగే చికెన్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. తేని రుచి దానిదే అన్నట్లు చెప్పడం మర్చిపోయా. మా ప్రాంతంలో ఈ రెండు కాంబినేషన్కి అలసంద వడలు కూడా చేసుకొని తింటారు. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. చికెన్ కూడా చాలా బాగా ఉడికిందండి. పులుసు కూడా నీళ్ళు నీళ్ళు లేకుండా చిక్కగా ఉంది. ముక్కలు మాత్రం చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మా అమ్మగారు జొన్న రొట్టె తయారు చేయడానికి ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఆ నీటిని వేడి చేసింది. నీటిని కొంచెం వేడిగానే పెట్టుకోవాలండి. నీళ్లు వేడైన తర్వాత దింపుకొని అందులో ఐదు వందల గ్రాముల జొన్న పిండి వేసుకోవాలి. తర్వాత ఈ జొన్న పిండిని గరిటెతో కలిపెట్టుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకొని మెత్తగా చేసుకోవద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. రొట్టె తయారు చేసేటప్పుడు కావాలంటే కొంచెం హాట్ వాటర్ని వేసుకొని రొట్టె అనేది తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కలుపుకున్న జొన్న పిండిని ఒక రెండు పిడికెలు బండ మీద వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. అలాగే మధ్య మధ్యలో వేడి నీటిని వేసుకుంటూ జొన్న పిండిని పిసుక్కోవాలి. ఇప్పుడు ఈ జొన్న పిండిని అరచేతులకి తీసుకొని గుండ్రంగా చేసుకోవాలి. ఇది చపాతీలు చేసుకునే చెక్క మీద చేయాలంటే కొంచెం కష్టం. బండ మీద అయితేనే జొన్న రొట్టె తిక్కడానికి ఈజీగా ఉంటుంది. బండ మీద జొన్న పిండిని వేసి ఈ గుండ్రంగా చేసుకున్న ముద్దను బండ మీద పెట్టి చపాతీ కర్రతో గుండ్రంగా తిక్కుతూ పెద్దదిగా జొన్న రొట్టె తయారు చేసుకోవాలి. రొట్టె అనేది పెద్దదిగా ఉండాలండి, ఎందుకంటే తినడానికి ఒక మనిషికి ఈజీగా సరిపోతుంది. రొట్టెను గుండ్రంగా తిక్కిన తర్వాత ఏదైనా ఒక పెద్ద మూతను తీసుకొని దాని మీద పెట్టి గుండ్రంగా చేసుకోవాలి. మిగిలిన భాగాన్ని కట్ చేసి రొట్టెను తయారు చేసుకోవాలి. అంతేనండి, జొన్న రొట్టె గుండ్రంగా రెడీ అయింది. ఇప్పుడు దీనిని పెనం మీద వేసి బాగా కాల్చుకోవాలి. ఇది కొంచెం కాలిన తర్వాత ఒక చిన్న తడిగుడ్డ తీసుకొని జొన్న రొట్టె మీద నీటి తడిని పట్టించాలి. దీనికి ఎటువంటి ఆయిల్ అవసరం ఉండదండి. నీటి తడి ఒకవైపు సరిపోతుందండి. నీటి తడి పట్టించిన తర్వాత రొట్టెను మరోవైపు తిప్పి కాల్చుకోవాలి.
అంతేనండి, జొన్న రొట్టె రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా తింటే బాగుంటుంది. ఇప్పుడు మటన్ పులుసు, చికెన్ పులుసు, అలాగే జొన్న రొట్టె అన్నీ రెడీ అయిపోయాయండి. ఇవి చేయడానికి కొంచెం ఓపిక ఉండాలి. జొన్న రొట్టెతో మటన్ పులుసు, చికెన్ పులుసుతో తింటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం. Bye bye. నేను జొన్న రొట్టెతో టేస్ట్ చేశానండి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. పీసులు మాత్రం చాలా మంచిగా ఉడికాయి. అలాగే చికెన్ కూడా మంచిగా ఉడికింది. తింటుంటే చాలా జ్యూసీగా బండి మీద పడి చాలా టేస్ట్ అనిపిస్తుంది నాకు.